మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్న పేదవులందర్నీ మరింత పేదరికంలోకి తోసేయడానికి సర్వం సిద్ధం చేసేసుకున్నారు మన చంద్రబాబు నాయుడు గారు మీరు మూడు నిమిషాలు శ్రద్ధగా ఇంటే చంద్రబాబు గారు సూపర్ సిక్స్ ఏ విధంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని మరింత పేదరుగులోకి నెడుతుందో పోసుకొచ్చినట్టు చెప్పేస్తాను బాబు గారు సూపర్ సిక్స్ అమలు చేయాలంటే మన రాష్ట్రానికి వచ్చే ఆదాయానికి మించి లక్ష ఇరవై వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు అవసరం పడుతుంది కానీ అది ఎలా తెస్తాడో తెలుసుకునే ముందు మనం ఆంధ్రప్రదేశ్ ఆదాయము మరియు దాన్ని ప్రభుత్వం ఎలా ఖర్చు చేస్తుందో ముందు తెలుసుకుందాం ఆంధ్రప్రదేశ్ ఒక సంవత్సరం ఆదాయం రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఇప్పుడు వస్తున్న ఈ ఆదాయాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ఖర్చు చేస్తుందో మనం తెలుసుకుందాం ఎనభై ఒకటి పాయింట్ మూడు శాతం రాష్ట్ర ఆదాయం ఈ రోజు క్లష్టమైన సంక్షేమ పథకాలను అందించడానికి పరిపాలన నిర్వహించడానికి లేదా సామాజికంగా మరియు ఆర్థికంగా బలోపేతం అవుతున్న సంఘాలకు మౌలిక సదుపాయాలను సృష్టించడానికి ఇప్పటికే ఖర్చు చేయబడుతుంది మిగిలిన పద్దెనిమిది పాయింట్ ఏడు శాతం రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఏపీకి వదిలిపెట్టిన అప్పులు తీర్చే దశగా వెళ్తుంది అలాంటప్పుడు బాబుగారు చెప్తున్న సూపర్ సిక్స్ అమలు చేయడానికి ప్రతి సంవత్సరం అదనంగా అవసరమయ్యే కోట్లు ఎలా పూరిస్తారు అందరికీ తెలిసిన విషయమే బాబుగారు ఎప్పటి నుండో ఓ పేదల విరోధి సంక్షేమ పథకాలు తీసేయాలని ఎప్పటి నుండో చెప్తుంది ఈ బాబుగోరే బాబుగారిని సపోర్ట్ చేసే ఎల్లో మీడియా ఎప్పటి నుండో సంక్షేమ పథకాలు విమర్శలు కూడా చేస్తూనే ఉన్నాయి మీరు అందరూ చూస్తూనే ఉన్నారు అలాంటప్పుడు బాబుగోరు సూపర్ సిక్స్ ని అమలు చేయడానికి అవసరమయ్యే ఒక లక్ష ఇరవై ఎక్కువ వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు అన్నిటికంటే ముందు పేదోళ్ళందరికీ లబ్ధి చేకూర్తున్న ఇరవై నాలుగు ముఖ్యమైన పథకాన్ని ఆపేస్తాడు అవేంటంటే ముఖ్యంగా రైతులకి తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ సరఫరా వడ్డీ రుణాలు ఉచిత పంట బీమా ఇన్పుట్ సబ్సిడీ మత్స్యకారులకు మత్స్యకారు భరోసా ఆడవారికి అయితే సున్నా వడ్డీ రుణాలు వైఎస్ఆర్ చేయూత సంపూర్ణ పోషణ కాపు నేస్తం అదే విధంగా బడుగు బలహీన వర్గాలకు లబ్ధి చేకూర్చే మన వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఉచిత పీడిఎస్ బియ్యం ఆరోగ్య ఈబిసి నేస్తాం ఇంకా విద్యార్థులకి విద్యా దీవెన వసతి దీవెన విదేశీ విద్యా దీవెన విద్యా కానుక ఉచిత బైజూస్ స్టాబులు గోరుముత పథకాలు శ్రామిక వర్గానికి కార్మికులకి తోడు చేదోడు వాహనమిత్ర నేతన్న నేస్తం లా నాస్తం ఈ పథకాలన్నీ ఆపేస్తాడు ఈ ఇరవై నాలుగు పథకాల వల్ల మన రాష్ట్రంలో కనీసం ఒక్క కోటికి పైగా పేదవాళ్ళందరూ ప్రతి సంవత్సరం లబ్ంది పైగా ఈ బాబుగారు సూపర్ సిక్స్ లో ఎక్కడా లేని పథకాలు మరి ఇలాంటి సూపర్ సిక్స్ ని నమ్మి చంద్రబాబు గోటేస్తే మీ అందరికీ లబ్ధి చేకూరుస్తున్న ఈ ఇరవై నాలుగు పథకాలని ఆపేసినట్టే పేదరికం నిర్మూలించడం పక్కన పెడితే మరింత పేదరికంలోకి మనం దగ్గరైనట్టే బాబు మోసపూరిత వాగ్దానాలు వ్యక్తిగతంగా పెను ప్రమాదంతో సమానం దయచేసి ఓటు వేసే ముందు ఏపీ భవిష్యత్తు గురించి జాగ్రత్తగా ఆలోచించండి